ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కలియుగ దైవం తిరుమలలో ఉన్నటువంటి తిరుపతి దేవాలయంలో ఏదైతే హిందువులకు మాత్రమే కాకుండా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో సైతం ఉన్నటువంటి వివిధ మతాలు వారు గౌరవించి ఆరాధించేటటువంటి కలియోగ దైవం శ్రీ వెంకటేశ్వరుని యొక్క దేవాలయంలో ప్రజలు ఎంతో ప్రేమగా ఆత్మీయతగా ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకునేటటువంటి ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గత ప్రభుత్వం కారణంగా కల్పికి గురై ఈరోజు ఎందరో ఆ దేవుణ్ణి కొలిచేటటువంటి భక్తుల మనోభావాలను దెబ్బతీయడం చాలా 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 బాధాకరమైన విషయం ఈ విషయంలో సమగ్రంగా విచారణ చేసి వారు ఎటువంటి వారైనా కూడా వారు కఠినంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతోంది అంతేకాకుండా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం సత్రమే స్పందించి కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు ఈ విషయంలో చొరవ తీసుకొని స్పందించడానికి భారతీయ జనతా పార్టీ ఆహ్వానిస్తూ అదేగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని రాజకీయాలకు అతీతంగా దైవమైనటువంటిది అందరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ కాంగ్రెస్ కూడా ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వరుని విషయంలో గతంలో కొందరు రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే తప్పు చేస్తే వాళ్ళకి ఏమేమి జరిగాయో అందరికీ తెలుసు ఏడు కొండలు రెండు కొండలు చేస్తా అనేటువంటి వ్యక్తి ఏమయ్యాలో కూడా తెలుసు గతంలో ఆ యొక్క వెంకటేశ్వరుని యొక్క దేవాలయం ఏడు కొండలను అపవ్యతం చేయడం ప్రయత్నం చేసిన వ్యక్తులు ఏమయ్యారో కూడా ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ తెలుసు కాబట్టి దైవ శత్రులతో ఆడుకోవడం సరైనది కాదు మానవ శక్తి వేరు దైవశక్తి వేరు వాటి దైవశక్తితో ఎవరు ఆడుకున్నా కూడా ప్రమాదకరమని హెచ్చరిస్తూ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఈ యొక్క విషయంలో స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే కమిటీ వేసిందో ఆ కమిటీలో ఎవరు ఎవరు ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా ఈ యొక్క విషయంలో లడ్డూ ప్రసాదం విషయంలో ప్రతి ఒక్కరి మనోభావాలను దిబ్బతీసిన విషయంలో ఎంత పెద్ద వ్యక్తిని వదలకుండా కఠినంగా ಚರ್ಚಿಸ್ಕೊಳ್ಳಿ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಿತ್ತು